ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి యొక్క మార్గదర్శకత్వంలో మూగజీవాల సంరక్షణ కొరకు ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం రోజున ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. విశ్వ కళ్యాణంలో భాగంగా సమాజ హితం కోసం, మూగజీవాల సంరక్షణ కొరకు జరుగుతున్నటువంటి ఈ శాకాహార ర్యాలీ ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లం అందరం కూడా ఆదిలాబాద్ జిల్లాకు తరలి వెళ్ళి పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ శాకాహార ర్యాలీని విజయవంతం చేద్దాం. పత్రిజీ ఆశయ సాధన కొరకు అడుగులో అడుగులేద్దాం, చేతిలో చేతులు కలుపుదాం. మరి పిరమిడ్ సొసైటీ అంటే పిలిస్తే కాదు, తెలిస్తేనే వెళ్ళడం మనందరి బాధ్యత. పత్రిజీ గారి యొక్క శిష్యులమైనటువంటి మనమందరం కూడా, పిరమిడ్ మాస్టర్లమైన మనమందరం కూడా ఎక్కడ శాకాహార ర్యాలీలు జరిగినా, ఎక్కడ ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు జరిగినా మనమందరం తరలి వెళ్ళి విజయవంతం చేద్దాం. మరి అదేవిధంగా మరి ఉదయం తొందరగానే మరి నిజామాబాద్ జిల్లా జిల్లా కేంద్రం నుంచి, ఆర్మూర్ నుంచి మరి ఎన్నో బస్సులు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి పిరమిడ్ మాస్టర్లు అందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని టీటీడీ కళ్యాణ మండపంలో జరిగే ఈ జ్ఞాన కార్యక్రమానికి, శాకాహార ర్యాలీకి నిజామాబాద్ జిల్లా నుండి పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. అందరికీ ఇదే ఆహ్వానంగా భావించి పెద్ద సంఖ్యలో రాగలరు. అందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.